చికెన్ పికిల్ పెట్టుకుంటే మూడు నెలలు నాలుగు నెలలు నిల్వ ఉంటుంది, ఆరు నెలలు నిల్వ ఉంటుందని నేను చెప్పాను. ఎందుకంటే చికెన్ నిల్వ ఉన్నా కానీ చికెన్ అయితే ఉండదన్నమాట. ఎందుకంటే అది ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో ఇంట్లో డబ్బా ఖాళీ అయిపోతుంది. అంత బాగుంటుంది చికెన్ పికిల్. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుందని అస్సలు చెప్పను, ఎందుకంటే అంత తొందరగా అయిపోతుంది కాబట్టి. చికెన్ పికిల్ చేసినప్పటి నుంచి ఇంట్లో పిల్లలు ఉంటే కనుక మాత్రం రోజులో ఒక్కసారి రెండు సార్లు మాత్రం ఒక్క చికెన్ ముక్క ఇవ్వమ్మా అని చెప్పి అడిగి ఇప్పించుకుంటారు. చదువుకునేటప్పుడు లేకపోతే టీవీ చూసేటప్పుడు ఒక చికెన్ ముక్క నోట్లో వేసుకుంటారనమాట. అంత బాగుంటుంది ఈ చికెన్ పికిల్ అయితే కనుక. మనం గట్టిగా చేసుకోనక్కర్లేదు, నిల్వ కోసం ఏం కాదు కదా, మన అవసరం కోసం రుచి కోసం బయట కొనకుండా ఇంట్లోనే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కనుక నేను పెట్టే ఈ చికెన్ పికిల్ని అయితే చక్కగా కడుక్కున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత అందులో మనం చికెన్లో వచ్చేసి సాల్ట్ పసుపు మాత్రమే వేసింటాము. ఆ చికెన్ వేసి వాటర్ అంతా ఇమిరిపోయే వరకు వాటర్ అనేది లేకుండా చక్కగా వేయించుకోవాలన్నమాట. వాటర్ అనేది లేకుండా అయితే చూసుకోవాలి, ఇదైతే జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత ఆ చికెన్ పక్కన పెట్టేసుకొని వేరే ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రై కావాల్సినంత అలాగే ఊరగాయ కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఈ చికెన్ని అందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకు మూడు నెలలు నాలుగు నెలలు నిల్వ ఉండాలంటే చాలా గట్టిగా చేసుకుంటాము, అంత గట్టి అక్కర్లేదు. ఎందుకంటే మాకైతే మాత్రం తొందరగా అయిపోతుంది కాబట్టి జస్ట్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసి పెట్టుకుంటే, ఇలా చేసుకున్నా కానీ వన్ మంత్ అయితే ఖచ్చితంగా నిల్వ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, వన్ మంత్ పైనే ఉంటుంది. కానీ మనం ఇంట్లో చికెన్ పికిల్ ఉండగా ఇంట్లో ఎవరు అసలు చికెన్ పికిల్ని నెల రోజుల వరకు అయితే ఉండనివ్వరు. అన్నం లేకే కాదు, ఊరగాయ అనేది చికెన్ ఊరగాయ అనేది ఉప్మాలేకి బాగుంటుంది, దోశలేకి బాగుంటుంది. మేమైతే అలా తింటూ ఉంటామన్నమాట. ఉప్మాలేకి కూడా ఎప్పుడైనా కర్రీ చేయలేనప్పుడు కానీ ఈ పికిల్ వేసుకుంటారు. ముఖ్యంగా పిల్లలైతే మాత్రం అమ్మ ఈరోజు ఏం కర్రీ చేస్తావు, లేవు పికిల్ ఉందిగా పికిల్ వేసి పెట్టు అంటారనమాట. అంత బాగుంటుంది ఈ చికెన్ పికిల్. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ వచ్చాక ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మీకు గట్టి కావాలనుకుంటే ఇంకా కొంచెం కలర్ వచ్చే వరకు చేసుకోవచ్చు. నేనైతే లైట్గానే వేయించుకున్నాను. ఇవన్నీ చికెన్ వేయించుకున్న చికెన్ అంతా తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి రెడీగా నేనైతే ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. అందుకే చాలా చాలా ఈజీ చికెన్ పికిల్ పెట్టుకోవడం అంటే కనుక అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి నేను బయట కొన్నాను, అప్పటి నుంచి మా అబ్బాయి వద్దంటాడు, అమ్మ అంత చికెన్ పికిల్ కొన్నా అందులో చికెన్ ముక్కలే లేవు, నువ్వే పెట్టమ్మా చికెన్ పికిల్ అంటాడు మా అబ్బాయి అయితే కన్నా. అందుకే బయట అస్సలు కొనము. ఒక పావు కేజీ తెచ్చుకుంటే కన్నా ఒక పది రోజుల్లో ఫిఫ్ పదిహేను రోజులలో చికెన్ పికిల్ అయిపోతుంది. గ్యాప్ ఇచ్చుకుంటాం, మళ్ళీ నెలకో రెండు నెలకో మనకి ఇష్టమైతే మళ్ళీ ఒక నెలకే తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకుని చాలా ఈజీ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ఉంటే కనుక చాలా ఈజీ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని అందులో మళ్ళీ మనము ఆల్రెడీ చికెన్ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత అందులోనే ఉప్పు కారం వేసుకోవాలి. ఆ ఉప్పు కారం అనేది మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు అనమాట. నేను క్వాంటిటీ చెప్పట్లేదు, ఎందుకంటే ఒకరు ఎక్కువ తింటారు ఒకరు తక్కువ తింటారు కాబట్టి కారం ఉప్పు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి.
కలిపేసుకొని స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాత అందులో కొద్దిగా మెంతి పొడి, అలాగే ధనియాల పొడి, ఈ రెండు వేసి కూడా బాగా కలుపుకోవాలి. నేను ఇందులో అయితే చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఎటువంటివి అయితే వేయట్లేదు. మీరు కావాలనుకుంటే చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు అనమాట. ఇవన్నీ బాగా వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ చికెన్ అంతా చక్కగా చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోయిన తర్వాతే మనం ఇందులో నిమ్మపండు జ్యూస్ అనేది వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత చక్కగా కలిపేసుకొని ఒక స్టోరేజ్ డబ్బాలోకి తీసుకోవాలి, తడి లేకుండా చూసుకొని. అంతే, చికెన్ పికిల్ రెడీ. ఎంతో ఈజీ అండి. నాకైతే కానీ చికెన్ పికిల్ పెట్టడం అంటే చాలా చాలా ఈజీ. కర్రీ చేయడం కన్నా ఈజీ అనమాట. ఏమంటే చికెన్ ఒకటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి, అంతేకాని చాలా చాలా ఈజీ. బయటికి వెళ్ళి మనము వేలకు వేలు పెట్టి కొనడం కన్నా ఇంట్లో చూడండి పావు కేజీ హాఫ్ కేజీ తెచ్చుకుంటే చాలా చాలా ఈజీ కదా. రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి మీకు ఇష్టం వచ్చినప్పుడు జస్ట్ ఒక అరగంటలో మనకు పికిల్ రెడీ అయిపోతుంది. నేను నేను చేసిన ఈ చికెన్ పికిల్ మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.